డొంక రోడ్లో వెల్ఫేర్ సెంటర్కు కేటాయించిన భూమిని అభివృద్ధి చేయాలని సిపిఐ నాయకులు, స్థానిక ప్రజలు కలిసి డిమాండ్ చేశారు. కాకుమాను వారి తోట సమీపంలో ఉన్న సుమారు పద్నాలుగు పాయింట్ ఎనిమిది ఎకరాల ప్రభుత్వ స్థలం ప్రస్తుతం నిరుపయోగంగా ఉండడం వల్ల అసాంఘిక చర్యలకు అడ్డాగా మారే ప్రమాదం ఉందని పేర్కొన్నారు. ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకుని ఈ స్థలాన్ని సత్వరమే అభివృద్ధి చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా మార్చాలని కోరుతున్నారు. ప్రజలకు అవసరమైన వైద్య సౌకర్యాలు తక్కువగా ఉండడం వల్ల ఈ స్థలంలో ప్రభుత్వ హాస్పిటల్ నిర్మిస్తే పెద్ద సంఖ్యలో ప్రజలకు మేలు జరుగుతుందని సిపిఐ నాయకులు తెలిపారు. పార్క్ లేదా వాకింగ్ ట్రాక్ ని ఏర్పాటు చేస్తే ప్రాంత ప్రజలకు ఆరోగ్యపరంగా కూడా ప్రయోజనం కలుగుతుందని సూచించారు.
వెల్ఫేర్ సెంటర్ లో పార్క్ నిర్మాణాన్ని చేపట్టేంత వరకు పోరాడతాం, పోరాడతాం. వెల్ఫేర్ సెంటర్ లో ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణాన్ని చేపట్టేంత వరకు.
వెల్ఫేర్ సెంటర్ లో ప్రభుత్వ ఆసుపత్రిని, ప్రభుత్వ ఆసుపత్రిని, వెల్ఫేర్ సెంటర్ లో ప్రభుత్వ ఆసుపత్రిని, ప్రభుత్వ ఆసుపత్రిని.
డొంక రోడ్డు కాకుమాని వారితోటకు సంబంధించి ఏదైతే వెల్ఫేర్ సెంటర్ ఉందో ఈ వెల్ఫేర్ సెంటర్ని మరి అడవి లేకుండా దానంతా కూడా బాగు చేయమని గత తొమ్మిది సంవత్సరాల క్రితం దీన్ని ప్రారంభించడం జరిగింది. తొమ్మిది సంవత్సరాలు మరి పూర్తయినప్పుడు కూడా ఇప్పటికీ పూర్తి స్థాయిలో మరి ఇక్కడ సౌకర్యాలు కల్పించబడలేదు. వాటిల్లో ముఖ్యంగా ఆ రోజున మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ అట్లాగే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీల మరి ఏదైతే టీడీపీ అంతకుముందు ఉన్న వైసీపీ వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ ప్రాంతం అంతా కూడా బాగు చేయాలని కోరటం జరిగింది. ఏదైనప్పుడు కూడా మరి అనుకోకుండా మరి ముఖ్యమంత్రి ఆ రోజున ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు డొంక రోడ్డు రావటం, ఆ పరిస్థితిలో ఈ పద్నాలుగు ఎకరాల ఎనభై సెంట్లు ఆరు ఎకరాలు హాస్పిటల్ కేటాయించడం జరిగింది. అనంతరం చేయమని ఆ ప్రక్రియ కూడా ప్రారంభం కాలేదు. అందుకని వెంటనే ఆ ప్రక్రియని ప్రారంభించి ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, మరి మేయర్ గారు కూడా వారి దృష్టికి తీసుకెళ్ళాం. వెంటనే తగు చర్యలు తీసుకొని గోడ కట్టిన దాంట్లో హాస్పిటల్ నిర్మాణం చేపట్టాలని, అట్లాగే ఈ వాకింగ్ ఈ వెల్ఫేర్ సెంటర్ సంబంధించి మిగిలిన స్థలంలో మరి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడటం కోసం మరి వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయాలని సిపిఐగా కోరుతా ఉన్నాం. తగు చర్యలు తీసుకుంటారని కూడా ఆశిస్తా ఉన్నాం. అట్లాగే పక్కన ఉన్న దాంట్లో ముప్పై అడుగుల రోడ్డుని అరవై అడుగులు నలభై అడుగులు కూడా రోడ్డును అయితే ఫామ్ చేశారు. దాన్ని త్వరితగతిన ఆ త్వరితగతిన రోడ్డు బాగు చేస్తే ఈ ఏదైతే డొంక రోడ్డు ఇప్పుడు ఫ్లైఓవర్ దెబ్బకి రద్దీగా తయారైంది.
సగం లాగి సగం లాగిపోయింది.
మరి స్కూల్ పిల్లల టైంలో చూస్తే బాగా ఇబ్బంది పడతా ఉన్నాం. ఆ రోడ్డును కూడా త్వరితగతిన ఆ రోడ్డును పూర్తి చేసి మరి ప్రజల అసౌకర్యాన్ని తీర్చాలని కూడా కోరుతా ఉన్నాం.
కార్మిక శాఖ సంబంధించినటువంటి పద్నాలుగు ఎకరాల స్థలం దాదాపుగా నలభై సంవత్సరాలుగా వృధాగా ఉంది. ఈ ప్రాంతం ఒక అడవిని తలపిస్తుంది.
ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయమని పలు దఫాలుగా రకరకాలుగా మేము వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కానీ ఎలాంటి ఫలితం లేదు. ఈ మధ్య కాలంలో కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా పది నెలల క్రితం ఈ ప్రాంతాన్ని సందర్శించారు. ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు. మేము పలు పలు రకాలుగా చెప్పాము, సార్ ఈ చుట్టుపక్కల పది కార్పొరేషన్ డివిజన్లకి ఇది ఒక అడవిని తలపిస్తూ ఉంది, అసాంఘిక కార్యక్రమాలకి నెలవుగా మారిపోయింది. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో మహిళలు, చిన్నపిల్లలు చాలా ఇబ్బందిగా ఉంది. ఈ చుట్టుపక్కల అభివృద్ధి కార్యక్రమాలు అంటూ ఏమీ జరగట్లేదు. దయచేసి అధికారులు, ప్రజాప్రతినిధులు ఈ ప్రాంతం మీద దృష్టి పెట్టి ఈ ఖాళీ స్థలాన్ని, ఈ అడవిలాగా ఉన్న దాన్ని జంగిల్ క్లియరెన్స్ అని చేసి ప్రజలకి సౌకర్యంగా ఒక పార్కును అభివృద్ధి చేసి ఈ చుట్టుపక్కల పది కార్పొరేషన్ డివిజన్ల ప్రజలకి ఎలాంటి పార్కు కానీ వాకింగ్ ట్రాక్ కానీ లేదు. దయచేసి ప్రజాప్రతినిధులు ఈ విషయంలో చొరవ తీసుకొని ఈ ప్రాంత అభివృద్ధికి సహాయం చేస్తారని స్థానిక ప్రజలుగా మేమందరం ఆశిస్తున్నాం.
ఉన్నటువంటి వెల్ఫేర్ అసోసియేషన్ స్థలంలో పిచ్చి మొక్కలు మొలిసి బాగా స్థానిక ప్రజలకు ఇబ్బందిగా ఉంది. ఇక్కడ పది వార్డులకు సంబంధించి ఏరియా సెంటర్ పాయింట్. ఇక్కడ స్థానికులు బాగా ఇబ్బంది పడుతున్నారు. ఇది వెంటనే వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయాలి. స్థానిక ప్రజాప్రతినిధులు అందరూ ఇక్కడ పరామర్శించారు, కానీ పనులు మాత్రం నత్తనడక నడుస్తున్నాయి. ఆ విధంగానే పక్కన రోడ్డు కూడా ఆ శ్మశానం బ్యాక్ సైడ్ రోడ్డు సైడ్ డ్రైన్లు నిర్మించారు. ఆ రోడ్డు కూడా పెండింగ్ లో ఉంది. కాంట్రాక్టర్ని బ్లాక్ లిస్ట్ లో పెట్టారంట. స్థానిక ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అరండాలపేట ఫ్లైఓవర్ పగలగొట్టడం వల్ల ట్రాఫిక్ ఇటు ఎక్కువైంది. త్వరితగతిన ఆ సమస్యను కూడా పరిష్కరించి ఈ వెల్ఫేర్ సెంటర్ను.
డొంక రోడ్డు కాకుమానువారి తోట శివారు ప్రాంతంలో ఉన్నటువంటి వెల్ఫేర్ సెంటర్ సంబంధించి సుమారుగా ఒక మూడు నాలుగు దశాబ్దాల నుంచి నిరుపయోగంగా సుమారు పద్నాలుగు ఎకరాలు ఇక్కడ గుంటూరు నడుబడిన స్థలం ఉంది.
బాగుండు.
దీన్ని ప్రభుత్వం ఏ విధంగా కూడా వినియోగించకుండా వదిలేయడం వల్ల చెట్లు విపరీతంగా పెరిగిపోయి అడవిలాగా తయారవడం వల్ల అసాంఘిక కార్యక్రమాలు ఇక్కడికి అడ్డ అనేక రకాలుగా పేకాట సంబంధించి రకరకాలుగా యువత ఇక్కడికి వచ్చి కూడా అభివృద్ధి చేస్తారని చెప్పి స్థానిక ప్రజలు కూడా ఆశించారు. పది నెలలు గడుస్తా ఉన్నా ఏమాత్రం కూడా ముందుకు నడవడానికి పరిస్థితి. సిపిఐగా ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఈ ప్రాంతంలో పద్నాలుగు ఎకరాలు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ప్రభుత్వ ఆసుపత్రి, ప్రజలకు ఉపయోగకరమైనటువంటి ప్రభుత్వ ఆసుపత్రి నిర్మించాలి. అదేవిధంగా వాకింగ్ ట్రాక్ అనేది ఏర్పాటు చేయాలి. అదేవిధంగా గ్రంథాలయము, స్విమ్మింగ్ పూలు, పార్కు లాంటి ప్రజలకు ఉపయోగకరమైనటువంటి ఇక్కడ ఏర్పాటు చేస్తే స్థానికంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని ఎంతో మెచ్చుకుంటారు. ఈ ప్రభుత్వం కూడా మంచి పేరు రావడానికి అవకా అవకాశం ఉంది. కాబట్టి స్థానిక ప్రజా ప్రతినిధులు ఆ విధమైనటువంటి ఆలోచన చేసి త్వరితగతిన ఈ ప్రాంత అభివృద్ధికి పూనుకోవాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.